హలో అండి, welcome to Rushi Handlooms. అందరికీ నమస్కారం అండి. ఇవాళ అయితే మనకి వెంకటగిరి సీకో శారీస్ అయితే వచ్చాయండి. చాలా గ్రాండ్గా ఉన్నాయి. కుట్టు శారీస్ అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయో. నేను అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి మనకి పళ్ళు ఇలా వస్తుందండి. బార్డర్ చూసుకున్నట్టయితే టూ సైడ్ సేమ్ బార్డర్ వస్తుంది, కుట్టు బార్డర్ లాగా చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇక్కడ చూడండి మనకి బుటా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో చిన్న చిన్న బూటీస్ కూడా వస్తాయి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. మన అడ్రస్ అయితే Nalla kunta sivam road Bagh amberpet లో అయితే ఉంటుందండి. మీకు ఏ శారీ నచ్చినా కూడా స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. మీకు వీడియో కాల్లో కూడా చూపిస్తాము, వీడియో తీసి కూడా పంపిస్తామండి. మన లొకేషన్ అయితే గూగుల్ మ్యాప్లో Rushi Handlooms Bagh Amberpet అని మీరు టైప్ చేస్తే మీకు డైరెక్ట్ మన షాప్ దగ్గరికి అయితే వస్తుంది. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ ఇలా ఉంటుంది, cream with red colour combination. చూడండి ఇలా ఉంటుంది. కాస్ట్ వచ్చేసరికి బయట అయితే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా ఉందండి. మనం ఇచ్చే బెస్ట్ ప్రైస్ అయితే only two thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకు అడిషనల్గా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకు లైన్స్ వచ్చి విత్ బుట్టా అనేది వస్తుంది. చాక్లెట్ కలర్ పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ కాంట్రాస్ట్లో మనకి లైన్స్ వచ్చి బుట్టా వస్తుందండి. చాలా గ్రాండ్గా ఉంటాయి, మనకి లైట్ వెయిట్లో చాలా బాగుంటాయండి. Only two thousand five hundred rupees మాత్రమే, ప్లస్ షిప్పింగ్ అనేది మనకైతే అడిషనల్గా ఉంటుంది. మనకి డార్క్ కలర్లో ఉన్నాయి, లైట్ కలర్స్లో కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా లైన్స్ వస్తుందండి. Two side same border. Next colour వచ్చేసి ఆఫ్ వైట్కి orange colour combination, small border అండి, విత్ బుట్టా వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంది. కాంట్రాస్ట్లో మనకి ఇలా పళ్ళు వస్తుంది, వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి బుట్టా వస్తుందండి కాంట్రాస్ట్లో. Next colour Rama green with orange colour combination. Combinations అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. ఇది వచ్చేసి పళ్ళు చూడండి, మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మళ్ళీ మనకి బుట్టా అనేది వస్తుంది, లైన్స్ వచ్చి ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ వచ్చేసి పేస్టల్ రమా గ్రీన్ కలర్ అండి.
పళ్ళు వచ్చేసి మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది శారీకి. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుంది. టూ సైడ్ వచ్చేసి మనకి ఇలా సేమ్ బార్డర్ అనేది వస్తుంది. వెంకటగిరి సీకో అండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. మనకి కుట్టు బార్డర్స్ వస్తాయి. నెక్స్ట్ కలర్ చూడండి, యాష్ విత్ మెరూన్ కలర్. పళ్ళు వచ్చేసి మనకి ఇలా గ్రాండ్గా ఉంటుంది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకి ఇలా ప్లెయిన్ వస్తుందండి. ఆల్ ఓవర్ శారీ మొత్తం బుట్ట వచ్చి టూ సైడ్ మనకి బార్డర్ కుట్టు బార్డర్ వస్తుంది ఆల్ ఓవర్ శారీ. నెక్స్ట్ వచ్చేసి డార్క్ క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో. కాంట్రాస్ట్లో మనకు టూ సైడ్ ఇలా బార్డర్ అనేది సేమ్ వస్తుంది. బుట్టి కూడా చాలా గ్రాండ్గా ఉంటుందండి, ఆల్ ఓవర్ మొత్తం ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా బుట్ట వస్తుంది. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ అయితే తీసి పంపించండి. నెక్స్ట్ వచ్చేసి పాచి గ్రీన్ అండి. పాచి గ్రీన్కి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది. బ్లౌజ్ బుట్ట వస్తుందండి. బ్లౌజ్లో ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఈ విధంగా బుట్ట వస్తుంది. ఇలా చాలా గ్రాండ్గా ఉన్నాయండి. కలర్స్ కూడా చూడండి ఎంత గ్రాండ్గా ఉన్నాయి. మెయిన్ ఏంటంటే మనకి కుట్టు బార్డర్ వచ్చి మంచి హైలైట్ అవుతుంది శారీ అయితే. అది కూడా సేమ్ బార్డర్ ఉంటుంది టూ సైడ్. పళ్ళు వచ్చేసి ఇలా వన్ మీటర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి స్మాల్ బుటాతో ఇలా వస్తుంది all over sari. First time చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేసుకోండి. ఎందుకంటే మనం పెట్టే ప్రతి వెరైటీ మీకు ఫస్టే వస్తుంది నోటిఫికేషన్. మీకు నచ్చిన శారీ అనేది మీరు బుకింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంట్రాస్ట్లో ప్లెయిన్. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా లైన్స్ వచ్చి చాలా గ్రాండ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి నేవీ బ్లూ కలర్ అండి.
ఇవైతే మార్కెట్లో అయితే ఇంకా రాలేదు, చాలా కొత్త ఐటమ్ అండి. చాలా గ్రాండ్గా ఉంటాయి శారీస్ అయితే. నేవీ బ్లూకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మనకి ఇలా వన్ మీటర్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో స్మాల్ బుట్టా వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా బుట్టాతో చాలా గ్రాండ్గా ఉంటుంది. స్మాల్ బుట్టా వచ్చింది, స్మాల్ బార్డర్ వచ్చిందండి ఈ శారీకి అయితే టూ ఇంచెస్లో. చాలామంది చిన్న బార్డర్ కావాలని కూడా అడుగుతారు కదా, వాళ్ళ కోసం ఇది వచ్చి చిన్న బార్డర్ వస్తుంది మనకి, two side same border. Next వచ్చేసి yellow with red colour combination పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్లో ప్లెయిన్, ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. Next colour light pink colour అండి. ఈ కాంబినేషన్ కూడా చూడండి ఎంత హైలైట్గా ఉందో. మనకు మ్యాంగో బూటీ వచ్చి చాలా గ్రాండ్గా అయితే ఉంది. ఈ కాంబినేషన్ అయితే మనకు బయట అయితే దొరకదండి, చాలా గ్రాండ్గా ఉంది చూడండి. ఇలా మనకి వన్ మీటర్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చి సారీ బుటా వచ్చి ఇలా కాంట్రాస్ట్లో వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం మనకి ఇలా ఉంటుంది. టూ సైడ్ అయితే మనకి సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. చాలా మంది అడిగారు, ఇప్పుడైతే వచ్చాయి ఈ శారీస్. మీకు ఏది నచ్చినా సరే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి అయితే పంపించండి. చూసారు కదండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thank you అండి.